టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు ఐసీసీ సర్వం సిద్ధం చేస్తుంది. మెగా టోర్నీని వెస్టిండీస్, యూఎస్ఏలు సంయుక్తంగా నిర్వహించబోతుంటే ఇప్పటికే ఐసీసీ ఫుల్ షెడ్యూల్ కూడా ప్రకటించింది. ఇక చాలా కాలం తర్వాత భారత్ ఆఫ్ఘనిస్తాన్ సిరీస్తో టీ ట్వంటీలోకి రీ ఎంట్రీ ఇచ్చిన స్టార్ ప్లేయర్స్ అయిన virat kohli, rohit sharmaలు ప్రపంచ కప్ భారత జట్టులో చోటు దక్కించుకోవడం ఖాయంగానే కనిపిస్తుంది. అలాగే ఈ జోడీతో భారత్ ఓపెనింగ్కు దిగుతుందనే వార్తలు కూడా చాలానే వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే భారత మాజీ ఓపెనర్ అయిన ఆకాష్ చోప్రా స్పందించాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, న్యూయార్క్ లేదా వెస్టిండీస్లలో పిచ్లు మొదటి ఆరు ఓవర్లలో ఎక్కువ పరుగులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి రోహిత్, విరాట్ కోహ్లీలను ఓపెనర్గా అనుకుంటే ఇప్పటి నుంచే దాన్ని అమలు చేయాలి. కోహ్లీ నంబర్ త్రీలో బ్యాటింగ్ చేస్తే అది సూర్యకుమార్ యాదవ్ను నాలుగో స్థానాన్ని నెట్టివేస్తుంది. కాబట్టి అతనిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. virat kohli, rohit sharmaలు ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఓపెనర్గా బరిలో దిగితే భారత జట్టుకు ఎదురుండకపోవచ్చని ఆకాష్ చోప్రా కామెంట్ చేశాడు.